దళిత డ్రైవర్ సుబ్రహ్మణ్యం హత్య కేసులో వైసీపీ ఎమ్మెల్సీ అనంతబాబుతో పోలీసులు కుమ్మక్కయ్యారని సుప్రీంకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. డిఫాల్ట్ బెయిల్ వచ్చేలా ఛార్జిషీట్ ఆలస్యం చేశారని మండిపడింది. బాధ్యులపై ప్రభుత్వం ఎందుకు చర్యలు తీసుకోలేదని ప్రశ్నించింది. నవంబర్ ముప్పైలోపు కేసు విచారణ పూర్తి చేయాలని ట్రయల్ కోర్టును ఆదేశించింది.
దళిత డ్రైవర్ సుబ్రహ్మణ్యంను వైసీపీ ఎమ్మెల్సీ అనంతబాబు హత్య చేసి డోర్ డెలివరీ చేసిన కేసుపై సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. అనంతబాబుతో పోలీసులు మిలాఖత్ అయ్యారని అత్యున్నత న్యాయస్థానం ఆగ్రహించింది. అప్పట్లో తప్పు చేసిన పోలీసులపై ఇప్పటి ప్రభుత్వం ఎందుకు చర్యలు తీసుకోలేదని నిలదీసింది. డీజీపీ, జిల్లా ఎస్పీ ఏం చేస్తున్నారని సీజేఐ జస్టిస్ సూర్యకాంత్ ధర్మాసనం ప్రశ్నలు సంధించింది. కేసు ట్రయల్ కోసం సీనియర్ న్యాయాధికారిని నియమించి రోజువారీ విచారణ జరిగేలా చూడాలని హైకోర్టును ఆదేశించింది. అందుకోసం మార్చి ముప్పై ఒకటవ తేదీ వరకు గడువు విధించింది. విచారణలో జోక్యం చేసుకుని అడ్డంకులు సృష్టించవద్దని హైకోర్టుకు సుప్రీం నిర్దేశించింది. నవంబర్ ముప్పైలోపు కేసు విచారణ పూర్తి చేయాలని ట్రయల్ కోర్టుకు ఆదేశాలు జారీ చేసింది. తదుపరి దర్యాప్తు చేతగాకపోతే కేసును సీబీఐకి అప్పగించాల్సి వస్తుందని సీజేఐ తేల్చి చెప్పారు. వైసీపీ హయాంలో పాలకులతో కుమ్మక్కైన పోలీసులకు సుప్రీంకోర్టు ఆదేశాలు చెంపపెట్టని ప్రముఖ న్యాయవాది ముప్పాళ్ల సుబ్బారావు అన్నారు. విచారణ పూర్తికి గడువు నిర్దేశించడంతో ప్రత్యేక కోర్టు ఏర్పాటు చేసే అవకాశముందన్నారు.
మూడు రోజుల వరకు అనంతబాబును విచారణ చేయలేదు, ఆయన స్వేచ్ఛగా తిరిగాడు. తర్వాత ఎస్పీ కూడా వాళ్ళకి అనుకూలంగా చేయటం, టెక్నికల్ ఎవిడెన్స్ను కూడా ప్రాపర్ టైంలో తీసుకోకపోవటం, ప్రత్యక్ష సాక్షుల్ని విచారించకపోవటం, ఇవన్నీ చేసి ఛార్జ్షీటు తొంభై రెండో రోజున దాఖలు చేశారు. అంటే డిఫాల్ట్ బెయిల్ రావడానికి ప్రభుత్వం నుంచి పోలీసు యంత్రాంగం కూడా రెండు కుమ్మక్కై ఆ రోజున వచ్చేసాయి. సిట్టు విచారణలో అనంతబాబు భార్య పాత్ర బయటకు వచ్చింది. అలానే సీసీ కెమెరాల్లో వాళ్ళ ఫోటోలు పక్కకు బయటకు వచ్చాయి. ఆమె ఇంట్లోకి అర్ధరాత్రి ఎలాగెళ్ళిందో చెప్పింది. ఆమె చెప్పిన స్టేట్మెంట్ ప్రకారము అది అబద్ధము అని చెప్పేసని ఏ విధంగా వెలుగు చూసిందో చూసాం. కాల్ డేటాలో ఏ టైంలో ఎవరితో ఎలా మాట్లాడిందో కూడా చాలా స్పష్టంగా తీసుకొచ్చారు. అంతమంది కొంతమంది సాక్షులను పరిశీలించారు. అయితే దురదృష్టం ఏంటంటే దీంట్లో గూగుల్ టేక్అవుట్ తీసుకోవడంలో గత పోలీసు విచారణాధికారులు విఫలమయ్యారు. విఫలమవటం వల్ల గూగుల్ టేక్అవుట్ నిర్దేశించిన సమయంలో దరఖాస్తు చేసుకోలేదు కాబట్టి మేము ఇవ్వలేము, మా దగ్గర లేదని చెప్పారు. అంతేకాకుండా సీసీ ఫుటేజీల్ని ఎఫ్ఎస్ఎల్కి పంపకుండా, కంపారిజన్ చేయకుండా, ఆ ఫోటోలు ఎవరెవరు ఉన్నారో చెప్పకుండా, అలానే నేరానికి పాల్పడి ఉండే కారు వెహికల్ ఏదైతే ఉందో ఆ వెహికల్ని కూడా పర్ఫెక్ట్గా నిర్ధారించడానికి అవకాశం లేకుండా మొత్తం మటమాయం చేశారు.
డ్రైవర్ హత్య కేసు విచారణకు గడువు నిర్దేశిస్తూ సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలు సహా తన భార్యపై సిట్ ఛార్జిషీట్ వేయడంతో వైసీపీ ఎమ్మెల్సీ అనంతబాబు అజ్ఞాతంలోకి జారుకున్నారు. గన్మెన్లు, వ్యక్తిగత సిబ్బందిని వదిలేసి శాసనమండలి సమావేశాల నుంచి అర్ధాంతరంగా వెళ్లిపోయారు. అనంతబాబు భార్య లక్ష్మీదుర్గ కోసం ఇప్పటికే పోలీసులు గాలిస్తున్నారు.